ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని మాజీ మంత్రి, సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు. సనత్నగర్లోని అల్లావుద్దీన్ కోటిలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచన మేరకు ఆమ్స్టార్ ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య పరీక్ష శిబిరాన్ని సోమవారం డివిజన్ జనరల్ సెక్రటరీ ఫాజిల్ ఏర్పాటు చేయగా, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హాజరై ప్రారంభించారు. ఈ శిబిరంలో ఆయన కంటి పరీక్షలు చేయించుకున్నారు. పేద ప్రజలు అధికంగా నివసించే ప్రాంతాలలో నిర్వహించే వైద్య శిబిరాలతో పేదలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు. బస్తీలోని ప్రజలు సద్వినియోగం చేసుకునేందుకు విధంగా చొరవ తీసుకోవాలని బస్తీ నాయకులను ఆయన సూచించారు. శిబిరానికి వచ్చిన వైద్యులు, సిబ్బందికి కొలను బాలరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సనత్ డివిజన్ జనరల్ సెక్రటరీ పుట్టల శేఖర్, అల్లావుద్దీన్ కోటి ప్రెసిడెంట్ అబ్దుల్ కరీం లాలా, కాలనీ జనరల్ సెక్రటరీ అష్రఫ్ అలీ, బీఆర్ఎస్ నాయకులు మీర్జా ఖలీల్ బేగ్, సురేష్ గౌడ్, ఇబ్రహీం బేగ్, షేక్ అజీజ్, జఫర్, వసీం ఖాన్, పురుషోత్తం, సురేందర్ గౌడ్, సరిత గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
अलाउद्दीन कोटी साहब एक बार फिर हमारी बस्ती की तरफ रुख करें। आपकी हिदायत से बेहतरीन बड़े पैमाने पर हेल्थ कैंप लगाया गया है। लिहाजा आप सबसे गुजारिश है कि जल्द से जल्द कमेटी आए, कमेटी आज पहुंचे और।